ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ ముందుగా గురువారం శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మీరందరూ కూడా ఈరోజు గురువారం నాడు పూజ ముగించుకున్నారు, చేసుకున్నారు అని అనుకుంటున్నాను. అయితే సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇచ్చినా కూడా దానిలో అర్థము పరమార్థము దాగి ఉంటుంది కదా ఫ్రెండ్స్. బాబావారు ఈరోజు సందేశం నీకు గురువారం రోజు మంచి సందేశంతో వచ్చాను బిడ్డ, ఆ సందేశం గురించి నువ్వు జాగ్రత్తగా వినమ్మా. ఈ రోజున, ఈ గురువారం రోజున నీకు ఈ శుభవార్త చూసిన వెంటనే విను, మరుక్షణమే నువ్వు ఒక గొప్ప శుభవార్త వినేలా ఈ సాయి నిన్ను అనుగ్రహిస్తాను. అంటే మంచి శుభవార్తతో కూడినటువంటి కొన్ని మాటలను నీకు అందిస్తాను. ఈరోజు నువ్వు ఈ శుభవార్తను విన్న వెంటనే నీ మనసులో ఉన్నటువంటి కోరికను కానీ నీ సమస్యను కానీ అంతా కూడా నాకు విన్నవించుకో. ఈరోజు నా ఆలయంలో కానీ లేదంటే పూజా మందిరంలో నా పటం ముందు కానీ కూర్చుని కాసేపు మనసారా నా రూపాన్ని చూస్తూ నీ మనసులో ఉన్నటువంటి దుఃఖాన్ని కానీ కోరికను కానీ నాతో పంచుకో. తప్పకుండా నీ కన్నీటికి స్వస్తి పలుకుతావు. గత కొన్ని రోజులుగా నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలకు ఇక నేను పూర్తిగా మంచి పరిష్కారాన్ని చూపిస్తాను. నువ్వు ఎంచుకున్నటువంటి గమ్యం చాలా గొప్పది. అలాగే నీ గమ్యం గొప్పదైనప్పుడు నీకు అవమానాలు అలాగే ఎదురు దెబ్బలు కూడా అంతు లేకుండా వస్తూ ఉంటాయి. కానీ నీ ప్రయత్నం మాత్రం నువ్వు మధ్యలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపవద్దు. అలా అని నీ ప్రయత్నాన్ని నిరంతరం నువ్వు కొనసాగిస్తూ ఉంటేనే విజయం నీకు తప్పకుండా దక్కుతుంది. నీతో పాటు నీ చుట్టూ ఉన్న అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకునేటటువంటి మంచి స్వభావం కలవాడివి నువ్వు. ఎప్పుడూ కూడా నా వద్ద ఏదైనా ఉంటే అందులో సగభాగం అయినా సరే ఇతరులకు దానం చేయాలి అని కోరుకుంటావు. దానివల్లనే నీకు రెట్టింపు అయినటువంటి ఫలితం లభించబోతుంది. ప్రతిరోజు కూడా నా వద్ద ఎన్నో రకాలుగా మొరపెట్టుకుంటూ ఉంటావు. బాబా నాతో పాటే అలాగే నేను నాతో పాటు అందరూ కూడా సంతోషంగా ఉండాలని చూస్తూ ఉంటావు. వారందరికీ కూడా ఎలాంటి సహాయం కావాలన్నా తప్పకుండా నీ వంతు నువ్వు ఏదో ఒక సహాయాన్ని అయితే వారికి అందిస్తూనే ఉంటావు. భగవంతునికి కావలసినటువంటి పూజలు చేస్తూ ఉంటావు. ఇంట్లో నీకు అందుకే ధాన్యాలకు ఎలాంటి కొదవ లేకుండా చూసుకుంటున్నాను. ఎవరు వచ్చినా సరే తృప్తిగా కడుపు నిండా భోజనం పెట్టే పంపిస్తావు. దీనివల్లనే నీకు మరింత లాభాన్ని చేకూర్చేటటువంటి గొప్ప అదృష్టం రాబోతోంది. ఈ సాయంత్రం నా ఆలయ దర్శనానికి తప్పకుండా రా. వచ్చి అక్కడ ఉండేటటువంటి కొంతమంది అనాథలు కానీ లేదా అభాగ్యులు కానీ ఎవరైనా నీకు కనిపిస్తే తప్పకుండా బాబాకే ఇచ్చాను అనుకుని నీకు ఎంతైతే ఇవ్వాలి అనిపిస్తే వారికి అంత సహాయార్థం ఏదో ఒకటి చేసేరా బిడ్డ. అది ఎంతమందికైనా కానీ నీ మనసుకు తోచినంత ఒకరికి కానీ ఇద్దరికి కానీ ఎవరో ఒకరికి సంతృప్తిగా నీకు ఉన్న దాంట్లో నీకు చేతనైనటువంటి సహాయం చేసిరా బిడ్డ. జీవితంలో ఎలాంటి లక్ష్యము లేని వారికి ఏ దీపము కూడా దారి చూపదు. ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ముందుకు వెళ్ళే వారికి మాత్రం వారి సంకల్పమే గొప్ప దారి చూపిస్తుందమ్మా. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో జరిగింది కూడా అదే. నీకు ఎన్నో అడ్డంకులు వచ్చాయి, ఎన్నో అవమానాలు వచ్చాయి, వాటన్నిటినీ తట్టుకున్నావు, నిలబడ్డావు. ఈరోజు మంచి గమ్యానికి వెళ్ళేందుకు నీ సంకల్పమే నీకు దారి చూపించబోతుంది. కాకపోతే గత కొన్ని రోజులుగా నువ్వు దేని గురించి అయితే వినాలనుకుంటున్నావో ఆ శుభవార్తను నువ్వు వినేలాగా లేకుండా నీ మనసంతా కూడా పాడు ఆలోచనలతో అలాగే అధైర్యపడేటటువంటి ఆలోచనలతో వణుకుతూ ఉన్నావు. మనసారా నా రూపాన్ని నింపుకున్నావు. ప్రతిరోజు నన్నే ధ్యానిస్తూ ఉంటావు. ఎలాంటి కష్టం వచ్చినా నాతో చెప్పుకుంటూ ఉంటావు. కానీ ఎక్కడో లేనటువంటి అనుమానం, అపనమ్మకం, ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి అనుమానం నీకు కలుగుతుంది అని ముందు నువ్వు వనకటం మానితేనే నీకు అన్ని సమస్యలన్నీ కూడా తలవంచేది సమస్య గొప్పది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. నీ సంకల్పం గొప్పది అని చెప్పి నేను అంటున్నాను. కాకపోతే కాస్త సున్నితమైనటువంటి మనస్సు దాని కలదానివి కాబట్టి అందుకే కాస్త భయాందోళనకు గురి అవుతూ ఉన్నావు. ఏ భయము లేదు, నీకు అండగా కొండంత ధైర్యంగా నీ సాయిని నేను నిలబడి ఉన్నాను. కెరటాలే లేనటువంటి సముద్రాన్ని కానీ కష్టాలే లేనటువంటి జీవితాన్ని కానీ ఎక్కడైనా చూసావా? ఎక్కడా ఉండదు. జీవితం ఒక సమరం లాంటిది, దానిని నువ్వు తప్పకుండా జయించే తీరాలి. జీవితం ఒక ధ్యేయం, దానిని నువ్వు తప్పకుండా సాధించి ఎవరైనా కానీ ఎలాంటి సమస్య ఉన్నా కూడా, లేదంటే ఎలాంటి పరిష్కారమే లేనటువంటి కొన్ని బాధలు ఉన్నా, కోరికలు ఉన్నా వీటి కోసం కన్నీరు వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ కన్నీరు ఆపుకోవడం కష్టం కాదేమో కానీ మనసులో ఎన్ని బాధలు ఉన్నా సరే ఆ బాధలను, సమస్యలను వీటన్నిటినీ కూడా ఆపుకుని ధైర్యంగా నిలబడి వాటి గురించి ఆలోచిస్తూ కూడా పైకి మాత్రం నవ్వుతూ జీవిస్తూ ఉంటారు చూడు, అది నిజంగా చాలా కష్టమైనటువంటి పని అమ్మా. ఇప్పుడు ప్రస్తుతం నువ్వు చేస్తుంది కూడా అదే. ఒకే ఒక్క నిమిషంలో ఎవరికీ కూడా జీవితం అనేది ఏది మారదు. కానీ ఆ ఒక్క నిమిషం కనుక నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయం మాత్రం నీ జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుంది. ప్రస్తుతం నీ బుర్రలో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా నిన్ను ఎలాంటి పనులు చేయనివ్వకుండా కేవలం ఆలోచనల వల్ల నిద్ర కూడా పోకుండా ప్రతిరోజు కూడా దుఃఖమయంలోనే లేదంటే ఆ ఆలోచనల సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటున్నావు. ఒక్క మాట చెప్పనా బిడ్డ, కుదరనటువంటి ఆశ అయినా కుదుట పడనివ్వనటువంటి ఆలోచన అయినా దారి మళ్లించాలమ్మా. ఎందుకంటే చిన్న చిన్న ఆనందాలను కూడా నీవు అనుభూతి చెంది ఎలా చేయవు. అందుకే ఎప్పుడు కూడా మనిషికి ఆలోచనలు ఉండకూడదు. ఆ ఆలోచనలే మనిషిని నిలువున తినేస్తాయి తల్లి. జీవితాన్ని నువ్వు ఆస్వాదించలేకుండా చేస్తాయి. నేను నీకు చెబుతున్నాను, అలాగే ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను, కాలం ఎప్పుడు కూడా మంచివారికి తోడుగా నిలబడకపోయినా, ఒకవేళ నిలబడకపోయినా కూడా ఈ బాబా మాత్రం ఎప్పుడు మంచివారికి తోడుగానే ఉంటాడు. కాకపోతే కాస్త ఆలస్యం కావచ్చునేమో, కానీ నేను మాత్రం నీ వెంటే ఉన్నాను అనేది నిత్య సత్యం తల్లి. నువ్వు ఏదైనా కానీ ఒక కార్యం చేసేటప్పుడు నీ అంతరాత్మను ఒకసారి ప్రశ్నించుకో. నీకు సరైనటువంటి సమాధానం వెంటనే ఇస్తుంది. ఎందుకంటే నీ అంతరాత్మలో ఉండేది నేనే కాబట్టి. కనుక నీకు నిజం అనేది ఏమిటో తప్పకుండా బోధిస్తాను. నిన్ను మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడైతే తప్పుడు మార్గం వైపు వెళ్ళాలి అని అనుకుంటావో అప్పుడు ఆ దారి నుండి నిన్ను దూరం చేస్తాను, దారిని మళ్ళిస్తాను. మరలా నిన్ను మంచి మార్గంలోకి తీసుకురావడానికి నా వంతుగా నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తాను. చెడు కోరుకునే 10 మంది నీ పక్కనే ఉన్నా పర్వాలేదు, నీకు మంచి చేసే పరమాత్ముడు నీకు ఎప్పుడూ కూడా నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడని మాత్రం మర్చిపోవద్దు. ఆ పరమాత్ముడు ఒక్కడు ఉంటే చాలు నీ జీవితం బాగుపడడానికి. చలదా బిడ్డ. కొంతమంది మనుషులు అనుకుంటూ ఉంటారు, డబ్బు ఉంటే నేను ఏదైనా సాధించేయగలను అని. కానీ ఆ డబ్బు అంటుంది, నువ్వు ఏదైనా సాధిస్తేనే నేను నీ దగ్గరకు వస్తాను అంటుంది. కనుక తన వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుందమ్మా. అప్పటి వరకు ఎదుటివారి బాధ కాస్త చులకనగా కనిపిస్తుంది. అందుకే ఎవరికైనా కానీ అనుభవమే గుణపాఠంగా ఉంటుంది. ప్రస్తుతం నువ్వు అడుగుతుంది కూడా అవసరానికి కావలసినటువంటి ధనం అడుగుతున్నావు. అలాగే నా కుటుంబంతో ఆనందంగా గడిపేటటువంటి జీవితాన్ని ప్రసాదించమని అడుగుతున్నావు బిడ్డ. నాకు నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలుసు, వారి మనసులో ఉన్న బాధ కూడా తెలుసు. కాబట్టే వారి వెంటే ఉండి వారిని రక్షించుకుంటూ ఉంటున్నానమ్మా. ఇది నీ సాయి మాటగా గుర్తుంచుకో. ఈ గురువారం రోజు నీకు నేను మాట ఇస్తున్నాను. నాకు ఇష్టమైనటువంటి నా శుభవార్తను నువ్వంటే ఎంతో ఇష్టం కాబట్టి నువ్వు నీ శుభవార్త సాక్షిగా చెబుతున్నాను. ఈ గురువారం సాయంత్రం నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. అలాగే ఈ సాయి నీ కోసం కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాడు అని నువ్వు తప్పకుండా అనుభూతి చెందుతావు. నీ కోసం మంచి తలుపులను తెరిచి ఉంచాను. నీ జీవితంలో ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొన్నావు. అలాగే నీకు ఎన్నో సమస్యలు ఇచ్చేటటువంటి ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయమ్మా. మంచి శుభవార్త అందుతుంది. ఆశీర్వాదాలతో అద్భుతాలను ఆశించావుగా.
తప్పకుండా నువ్వు అనుకున్నదే నిజమవుతుంది. నువ్వు ప్రారంభించినటువంటి పనుల్లో అన్నీ కూడా మంచి లాభదాయకంగా నీకు గొప్ప పేరు తెచ్చేలా ఉండబోతున్నాయి తల్లి. అన్ని విధాలుగా నా సహాయం నీకు అందిస్తానమ్మా. ఇన్ని రోజులు ఆలస్యమైందని విచారించకు, విచారిస్తూ ఉన్నావు. ఇక ఆ విచారాన్ని పక్కన పెట్టేయి. నీకు ఎంత అద్భుతంగా నీ జీవితం మారబోతుందే నువ్వే చూసి ఆశ్చర్యపడిపోతావు. నా ద్వారా నేను నిన్ను నీ కుటుంబాన్ని ఆశ్చర్యపరిచేటటువంటి ఎన్నో మంచి అద్భుతాలను ఇప్పటి వరకు చాలా చేశాను. ఇక ముందు కూడా చేస్తూనే ఉంటాను. నిన్నే కాదు, నన్నే సర్వస్వం అని నమ్మినటువంటి నా భక్తులందరూ అందరినీ కూడా నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తాను. ఇది నీ సాయి నీకు చేస్తున్నటువంటి ప్రమాణం. బిడ్డా, నేను నీకు అండగా ఉన్నందుగా నీకు భయం ఎందుకు తల్లి అని బాబావారు ఎంతో ధైర్యంగా మనకు సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.